Welcome to MANA PDR NEWS. నేను మీ విజయ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెలువర్తి గ్రామంలో గాంధీ విగ్రహం పక్కన నూతనంగా జై కిసాన్ ట్రేడర్స్ ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ సీడ్స్ షాపును సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా షాప్ యజమానులు మాట్లాడుతూ మన వెలువర్తి గ్రామంలో రైతులకు అందుబాటులో ఉండే విధంగా నూతన జై కిసాన్ ట్రేడర్స్ ఫెర్టిలైజర్స్ షాపును ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. గ్రామంలోని చుట్టుపక్కల రైతు సోదరులకు కావాల్సిన అన్ని రకముల ఎరువులు, విత్తనాలు మరియు పురుగు మందులు సరసమైన ధరలకు అందుబాటులో ఉంటాయని, ఈ అవకాశాన్ని ఈ ప్రాంత రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో షాప్ యజమానులు లక్ష్మణ్ జానీ, మాజీ ఎంపీటీసీలు ఎడవెల్లి సత్తమ్మ, యాదయ్య, గుండు శేఖర్, రైతులు దొడ్డు రమేష్, కల్లూరి చంద్రయ్య, ఉక్కుర్తి స్వామి, వెంకటయ్య గౌడ్, ఆగ్రో ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రండి పెద్ద మనుషులు రండి.
డాడీ మొత్తం అవే
ఆడ ఓపెన్ చేసి
వస్తాయి
ముస్లింలకు ఇయ్యలేదు. ముస్లిం.
పెద్ద మనుషులు కొట్టలే కొట్టే పెద్ద మనిషి కొట్టలే మళ్ళా మళ్ళా
కొట్టు, మీరు కూడా కొట్టు.
అంటే పసుపు పోయిరా.
అలా
మీరు కూడా కొట్టరే,
మనం పెద్దలు పెద్ద కొట్టు కొట్టు పెద్ద మనుషులు కొట్టుర్రి. కొట్టు కానీ జంప్ కొడుతుడు.
విరాకాక
ఇటు చూడ బ్రో.
అయిపోయింది కొట్టిడు. మళ్ళీ ఫోటో పంపిరే.
సరే రమేష్ నీ కొడితే మా కొడుకులు వీళ్ళు అన్న కొడుకులు
నేనేమంటున్నా సేటు, నేను కానీ ఎక్కడ పోతున్నా ఏంది?
మంచిగా.
స్వీట్ తీసుకో. అయ్యి అది అట్లే ఉందా ఇప్పుడు?
అన్న బయటికి వెళ్ళాలా?
బయటికి వెళ్తామా?
అన్న బయటికి రావాలా? ఏం కాదు.
అన్నీ వస్తున్నాయి, ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి, టైం లేదని. దీన్ని కూడా ఇవ్వాలి.
ఫస్ట్ దీని తెచ్చిన అనుకోరాదు
సరే, రైట్. అంటే
ఇంకోటి కావాలా? ఇది ఉందిరా. కావాలంటే చెప్పురా.
ఉండండి, అందరు ఉండండి, అందరు ఉండండి.
అంటే అందరూ ఉందాం పట్టు.
నా పేరు గుండు శేఖర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ. మా వలిగొండ, యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెలువర్తి గ్రామం. ఈ జై కిసాన్ ఫెర్టిలైజర్ షాపు మా వెలువర్తిలో ఓపెన్ చేసినందుకు ఈ జై కిసాన్ ఓనర్లకు అభినందనలు తెలియజేస్తూ, మా రైతు సోదరులకు నేను ఇచ్చే అవగాహన ఏంటిదంటే, మనం పోయి వలిగొండ నుంచి లేకపోతే భువనగిరి నుంచో చిట్యాల నుంచో తెచ్చుకునే ఇబ్బంది పడిన దానికంటే మా బ్రదర్స్ ఈడ పెట్టి మనకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ లేకుండా మనకు అనుకున్న ధరకి ఇస్తారు. నాణ్యమైన ఫెర్టిలైజర్ ఏది కానీ, విత్తనాలు కానీ, మందులు కానీ, ఎరువులు కానీ ఇస్తారు. మా సోదరులు మనకు మంచి పరిచయం. మా రైతులు అందరం కూడా వినియోగించుకుందాం. మీకు రైతులకు కూడా ఏమైనా ప్రాబ్లం వచ్చినా అన్నతోటి ఏమి ఇబ్బంది లేకుండా నేను కూడా సహకరిస్తా, అన్నలకు కానీ మీకు కానీ. మనం అందరం షాపు నడిపించుకొని మన రైతులం కానీ వాళ్ళం కానీ మన వెలువర్తి గ్రామానికి మంచి పేరు తెచ్చిన వాళ్ళం అవుతాం. మనం వాళ్ళ ఊర్లే షాప్ పెడితే మంచిగా రైతులు కూడా సహకరించారు. రైతులు కూడా మనకు వాళ్ళు ఎరువులు ఇస్తే మంచి పంట పండింది అనే పేరు రావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వెలువర్తి గ్రామం నందు ఈరోజు నూతనంగా జై కిసాన్ ట్రేడర్స్ అని ఎరువులు, పురుగు మందులు, విత్తనాలకు సంబంధించి నూతనంగా షాప్ ప్రారంభించడం జరిగింది. ఈ ఈ ప్రారంభించింది ప్రజలకు తెలియజేయడం, రైతులకు తెలియజేయడం జరుగుతుంది. నాకు సంతోషంగా ఉంది. ఇక్కడ మా దగ్గర అనుభవజ్ఞులైన కంపెనీ ప్రతినిధులతో మీకు కావాల్సిన ఎరువులు, పురుగు మందులకు సంబంధించిన ఈ కంపెనీ ప్రతి ఒక్క ప్రొడక్ట్ ఇక్కడ తక్కువ ధరలో దొరుకుతాయి. ఈ సద్వినియోగ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ రైతులకు, చుట్టుపక్కల ప్ర- ప్రజలకు ఆ, నమస్కరించి తెలియజేయడం జరుగుతుంది. Thank you. జై కిసాన్.
రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు వెలువర్తి గ్రామంలో జై కిసాన్ ట్రేడర్స్ ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ సీడ్స్ ప్రారంభించడం జరిగింది. ఈ అవకాశాన్ని వెలువర్తి గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మా వద్ద అన్ని రకాల ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు తక్కువ ధరకే లభించును. అనుభవజ్ఞులైన ఎంప్లాయీలతో మేము ఫీల్డ్ పర్యవేక్షణ చేసి రైతులకు ఎలాంటి అవసరాలు ఉన్నాయో అవసరానికి తగ్గట్లుగా మందులే కానివ్వండి, ఎరువులే కానివ్వండి ఇవ్వడం జరుగుతుంది. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. జై కిసాన్.